నాకు లేదు, నాదేం లేదు. Thank you. మాట్లాడానా? నమస్కారం. మరి మన చరిత్రలోనే చెప్తుంది, మహిళల్ని ఎక్కడ పూజిస్తే అక్కడ దేవతలు కొడరి కొనయడై ఉంటారు, అక్కడ దేవతలు కొలువై ఉంటారన్న విషయం మనందరికీ తెలుసు. భారతదేశంలో ఉన్న మహిళలంటే ఇతర దేశాలకు వెళ్ళినా కూడా భారతదేశ మహిళలంటే ఇతర దేశస్తులకు కూడా గౌరవిస్తారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు, మరి వైసీపీ నాయకులకు ఎందుకు మహిళలంటే చులకన భావం అర్థం కావడం లేదు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరి తరఫున మేము అడుగుతున్నాం. మొన్నటి రోజు అధికారంలో ఉన్నప్పుడు స్వయాన అసెంబ్లీ సాక్షిగా భువనమ్మ గారిని ఏ విధంగా అవమానపరిచారో మనం అందరం చూసాం. రాష్ట్ర భావితరాల భవిష్యత్తు కోసం మహిళా రైతులు, అమరావతి రైతులు మరి అమరావతి నుంచి తిరుపతికి పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా ఇదే విధంగా మహిళలపైన ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో చూసాం. మరి వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లికి, తల్లికి, తన బాబాయి కూతురైన సునీతమ్మ గారిని ఏ విధంగా అవమానపరిచారో బజార్లో వేయడమో మనం అందరం కోర్టుల చుట్టూ, స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు. మరి నిన్నటి రోజున మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎంతో రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం, ఆయన కూడా ఈరోజు తన సొంత కుటుంబ సభ్యురాలైన ప్రశాంతి రెడ్డి గారిని నిన్న అసభ్యకరంగా మాట్లాడడం నిజంగా చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతి రెడ్డి గారు ఒకే పార్టీలోనే ఉన్నారు. గతంలో పది సంవత్సరాలుగా ఆయన రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. మరి ఈవిడ కూడా, మరి ప్రశాంతి రెడ్డి గారు కూడా టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశారు. అప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కనిపించలేదా? అప్పుడు ఆమెను విమర్శించడం లేదా? తన కుటుంబ సభ్యురాలను, తన సోదర సమానమైన ప్రశాంతి రెడ్డి గారిని నిన్న మాట్లాడడం నిజంగా సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారో వైసీపీ పార్టీ నాయకులు అర్థం కావడం లేదు. మహిళలపైన ఎందుకు ఇంత ద్వేషం? మొన్నటి రోజేమో అమరావతి అమరావతి రైతులపైన విమర్శిస్తారు, నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు. మరి ఈరోజు ఒక మహిళపై మీరు పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మీరు కూడా రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం, సంవత్సరం పాటున ప్రశాంతి రెడ్డి గారు ఏం పరిపాలించారు, ఏం చేశారు, నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారా, లేదా మీ సూచనలు సలహాలు అభివృద్ధి పైనో లేకపోతే ప్రశాంతి రెడ్డి గారు ఏదైనా తప్పు చేసింటే చర్చించడానికో సిద్ధం కావాలి. కానీ ఈ రా ఈ రా మహిళల్ని వ్యక్తిగతంగా మాట్లాడడం ఏమాత్రం బాగలేదు. మహిళలందరూ చూస్తున్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు ఆంధ్రప్రదేశ్ మహిళలందరి తరఫున మేము కోరుకునేది ఒకటే, మీరు ప్రశాంతి రెడ్డి గారికి క్షమాపణ చెప్పాల్సిందే. ఎందుకంటే మీ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు. మా నాయకులు మాకు ఆ సంస్కారం నేర్పలేదు. మీ మీ నాయకుడేమో డ్రైవర్ని కారు కింద తొక్కించుకుంటా పోతే మీరు పట్టించుకోరు, రెచ్చగొడుతున్నారు ప్రజలందరినీ, రప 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 నరకాలంటారు. మీరు చూస్తే ఈరోజు మహిళల్ని ఇంత అసభ్యకరంగా, ఇంత అవమానంగా మాట్లాడుతున్నారు. ఇది మీ పార్టీ లక్ష్యమా? మీ మేనిఫెస్టోలో ఏమన్నా మహిళలపై ఈ విధంగా మాట్లాడాలనుకుంటున్నారా? మార్చుకోండి. మీ ఉనికి కాపాడుకోవాలంటే మీరేం చేశారో, మేమేం చేశామో, మీరు ఐదు సంవత్సరాల్లో ఏం చేశారో, ఈ సంవత్సరంలో మేము ఏం అభివృద్ధి చేశామో చర్చించడానికైతే సిద్ధమైతే రండి తప్ప ఇలా అసభ్యకరంగా మాట్లాడితే ఊరుకుండే ప్రసక్తే లేదన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మొన్నటి రోజు మా ఐటీడీపీ కార్యకర్త భారతీరెడ్డి గారి మీద ఏదో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని పార్టీ నుంచి సస్పెండ్ చేసి కేసు కూడా పెట్టాం. అది పద్ధతి అంటే మహిళలు ఏ పార్టీలో ఉన్నా మహిళల్ని గౌరవించడం నేర్చుకోండి. ఓట్లేయించుకొని ఓట్లు వేయించుకునే పులివెందులలో కావచ్చు, పులివెందులో ఉన్న మహిళలు కూడా ఈరోజు ఆలోచిస్తారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, మీ నాయకులకు మీరు మహిళలను ఎలా గౌరవించాలో ఫస్ట్ మీరు నేర్పండి, వారిపై తగు చర్యలు తీసుకోండి. ఐటీడీపీ కార్యకర్త అయినా మా కార్యకర్త అలా మాట్లాడితే మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం. మీరు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారి పైన యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంతి రెడ్డి గారికి క్షమాపణ చెప్పాల్సిందని కూడా ఈ సభాముఖంగా కూడా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మహిళలపైన మీరు ఇలా అసభ్యకరంగా యావత్తు ప్రసన్న కుమార్ రెడ్డి గారికే కాదు, ఎవరే కానీ ఎవరింట్లో కానీ అందరి ఇంట్లోనూ మహిళలు ఉంటారు. మేము ఈరోజు భారతిరెడ్డి గారిని గౌరవిస్తాం, విజయమ్మ గారిని గౌరవిస్తాం, భువనమ్మ గారిని ఎలా గౌరవిస్తామో భారతిరెడ్డి గారిని కూడా అలా గౌరవిస్తాం, విజయమ్మ గారిని కూడా అలాగే గౌరవిస్తాం. మేము ఎక్కడే కానీ మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడడం లేదు. కేవలం వైసీపీ పార్టీ వారే అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ఇది మీరు ఆలోచించుకోవాల్సిందిగా కూడా కోరుకుంటూ మీరు తక్షణమే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. అంతేకాకుండా ప్రశాంతి రెడ్డి గారికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కూడా తెలియజేస్తున్నా. దాని తగు తగు చర్యలు గవర్నమెంట్ తరఫున ఖచ్చితంగా తీసుకుంటామండి. దాంట్లో ఏమి ఉపేక్షించే ప్రసక్తే లేదు. ముఖ్యమంత్రి గారు మహిళా పక్షపాతి, ఏ మహిళను అవమానించినా ఏ ఏమి చేసినా కూడా దాన్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు. దానికి తగినట్టు కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో మహిళల పరిస్థితి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలోని నాయకులు అత్యధికంగా దిగ దిగజారుస్తున్నారు. ఏ రోజు ఈ పార్టీ పుట్టిందో ఆ రోజు నుంచి మహిళల మీద దాడులు మొదలైనాయి. రాజకీయంగా ప్రజలకు సేవ చేయాలని వస్తున్న మహిళలను కించపరుస్తూ, వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలను మాట్లాడుతూ, వాళ్ళను సమాజంలో కించపరిచే విధంగా మాట్లాడుతూ ముందుకెళ్తూ ఉన్నారు. ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ప్రసన్నకుమార్ రెడ్డి గారు కించపరుస్తూ, అవహేళన చేస్తూ, ఆమె వ్యక్తిగత విషయాలు మాట్లాడుతూ ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నారు. ప్రశాంతి రెడ్డి గారు, ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఇద్దరు కుటుంబ సభ్యులే. ఈరోజు ఒక మహిళ ఆయన్ని ఓడించింది అని చెప్పేసి ఆ అక్కసుతో, ద్వేషంతో రాజకీయ పరంగా తన విమర్శలు చేయకుండా ఆమె యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం అనేది చాలా సిగ్గుమాలిన చర్య. వారే కాదు, వాళ్ళ నాన్నగారు కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఆ తర్వాత ఈయన కూడా ఎన్నో దఫాలు ఎమ్మెల్యేగా ఎన్నికైనారు. ఆ యొక్క అనుభవాన్ని, ఆ పెద్ద పెద్దరికాన్ని మనసులో ఉంచుకొని మహిళల వ్యక్తిగత జీవితాల విషయం వెళ్లకుండా ఉంటే బాగుండేది. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి మేము కూడా రాజకీయాల్లోకి వచ్చి మేము కూడా గమనించింది, మాకు కూడా ఎదురయ్యింది మహిళల్ని కించపరచడం. ఏది వస్తే నోటికి ఏది వస్తే అది మాట్లాడడం. ఆమె వ్యక్తిగత విషయము, ఒక మహిళ వ్యక్తిగత విషయము, ఆమె నిర్ణయాలు ఆమెకు సంబంధించినవి. వాటిని మాట్లాడాలి, మాట్లాడుతున్నారు అని అంటే మీరు ఎలాంటి మనుషులు అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇలా మాట్లాడడం వల్ల ఏదో ఆమె వ్యక్తిగత విషయాల గురించి, ఆమె పర్సనల్ విషయాల గురించి ఎగతాళిగా మాట్లాడడం వల్ల ఆమెను ఏదో కించపరిచినారని చెప్పేసి మీరు అనుకుంటే అది చాలా తప్పు. మీ యొక్క వ్యక్తిత్వాన్ని ప్రజల ముందు బయట పెడుతున్నారు. అన్నిసార్లు గెలిచి రాజకీయంగా ఉన్న మీ గురించి ప్రజలకు ఒక అభిప్రాయం ఉంటుంది, ఒక పెద్ద మనిషి అనే అభిప్రాయం ఉంటుంది. కానీ ఈరోజు ఒక మహిళ గురించి మాట్లాడడానికి మీ యొక్క యొక్క గౌరవాన్ని మీరు పోగొట్టుకున్నారు. ఇది మంచిది కాదు. రాష్ట్రంలో ఉన్న ఏ పార్టీ అయినా కానీ రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళు మహిళలను కించపరుస్తూ మాట్లాడుతూ, వాళ్ళని అవహేళన చేస్తూ, వాళ్ళని డీగ్రేడ్ చేస్తూ మాట్లాడితే ఏదో గొప్పోళ్ళం అయిపోతాము, సో సమాజంలో వాళ్ళ గురించి ప్రజలు చర్చించుకు ఉండే విధంగా మేము చేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ ప్రజలు కూడా, మహిళలు కూడా ఎంతో చదువుకొని విజ్ఞానవంతులైపోయి ముందుకొస్తున్నారు. వాళ్ళ అవకాశాలను వాళ్ళకు ఉంచండి. వాళ్ళని అవహేళన చేస్తూ రాజకీయంగా లబ్ధి పొందాలనుకోవడం మాత్రము చాలా తప్పు. దీన్ని పూర్తిగా మహిళల తరపు నుంచి ఖండిస్తున్నాను. ఇకనైనా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఒక ఆదేశం చేసి మహిళల గురించి మాట్లాడకూడదు. ఏదన్నా ఉంటే రాజకీయ విమర్శలు చేయండి. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యే, తప్పకుండా ఆమె రాజకీయంగా ఏదైనా తప్పులు చేస్తే దాని మీద విమర్శించండి. అంతేగాని ఆ విధంగా విమర్శలు చేయడానికి ఏమీ లేవు. ఆమె అక్కడ బాగా సేవ చేస్తూ ఉంది, ప్రజలకు అండగా వెళ్తూ ఉంది, ప్రజలకు పేదల పేద ప్రజలకు ఆమె మీద అభిమానం పెరుగుతూ ఉంది. ఇంకా రాజకీయాల్లో మేము మళ్ళీ రాలేకపోతామనో భయంతోనో మీరు ఇలా ఆమె మీద విమర్శలు చేయడం అనేది అవివేకము. ప్రసన్నకుమార్ రెడ్డి గారు కూడా చాలా గౌరవపరమైన పొజిషన్లో ఉండి మంచి ఫ్యామిలీలో ఉన్న వ్యక్తి. వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు. ఈమె కూడా వాళ్ళ మహి వాళ్ళ కుటుంబంలో వ్యక్తి, వాళ్ళ చుట్టము. ఎన్నికల ముందు కూడా ఆమె గురించి ఇలాంటి విమర్శలే వాళ్ళ బంధువులతో చేయించి ఎన్నికల్లో ఎఫెక్ట్ చేయాలనుకున్నారు. కానీ అది సాధ్యం కాలేదు. మంచి మెజారిటీతో ప్రశాంత్ రెడ్డి గారు గెలిచారు. ఈరోజు ఇలాంటి విమర్శలు చేస్తూ వాళ్ళ స్థాయిని వాళ్ళు దిగజార్చుకుంటున్నారు కా దిగజార్చుకుంటున్నారు. ఇది చాలా ఖండించదగిన విషయము. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మేమైనా కానీ మీరైనా కానీ మహిళల జోలికి పోవడం అనేది చాలా తప్పు. ఇలా మాట్లాడిన వాళ్ళ మీద చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏ మహిళల జోలికి పోయినా కూడా, ఎవరు పోయినా కూడా ఏ విధంగా కేసులు పెట్టి వాళ్ళని లాగి వాళ్ళను అనధికారికంగా అరెస్ట్ చేసి వాళ్ళని కస్టడీలోకి చూసి కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వము చాలా చట్టాలకు న్యాయాలకు విలువిస్తుంది కాబట్టి ఇలాంటి చర్యలకు పోకుండా ఒక మీకు సలహా ఇస్తున్నాం అనుకోండి, ఇలాంటి మహిళల గురించి మాట్లాడడం అనేది చాలా తప్పు. మీరు మేము ఇచ్చే సలహాను తీసుకుంటారో తీసుకోపోరో మాకు తెలియదు, కానీ అది మీ వివేకానికి నిర్ణయం పడి ఉంటుంది. కాబట్టి ప్లీజ్ మహిళలను మాత్రము మీరు ఇలా అవహేళన చేస్తూ మాట్లాడడం మాత్రం తప్పు. అదే మహిళలు వలనే మీరు ఎంతో నష్టపోయే పరిస్థితి వస్తుందని మాత్రం తెలియజేస్తున్నాను. Thank you very much.